అంటే సార్ ఇప్పుడు అదే సమీక్ష సమావేశాలలో అసలు బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చడమే తప్పు చేశాం, మళ్ళీ టీఆర్ఎస్గా మార్చమని చెప్పేసి కార్యకర్తలు కూడా డిమాండ్ చేస్తున్నారు. తర్వాత కడియం శ్రీహరి కూడా ఏకంగా టీఆర్ఎస్ టీఆర్ఎస్గా మారితేనే మంచిది అని చెప్పేసి బహాటంగానే చెప్పడం జరిగింది. అంటే మార్చే ఆలోచన చేస్తాడని అనుకోవచ్చా సార్ మనం?
ఖచ్చితంగా. లేకపోతే కడియం శ్రీహరికి అంత ధైర్యమా? కడియం శ్రీహరి నార్మల్గా చెప్పగలుగుతాడా? ఒక పాలసీ డెసిషన్ని బయటికి బయటకు వచ్చేటట్టు, అంటే ప్రజల్లో ఏ రియాక్షన్స్ ఉంటాయి, ఏ రకంగా ఉంటుంది అనేది టెస్ట్ చేయడానికి రాజకీయ పార్టీలు కొన్ని ఎత్తుగడలు వేస్తుంటాయి.
అవును.
కడియం శ్రీహరి నార్మల్గా ఒక నాయకుడిగా, మెచ్యూర్ నాయకుడిగా ఏదైనా ఉంటే ముఖ్యమంత్రితో, మాజీ ముఖ్యమంత్రితో, అధినాయకులతో చర్చిస్తాడు, చేద్దామా వద్దా అనేది. ఇప్పుడు నిజానికి ఇది అవసరం కూడా. ఎందుకు వెళ్ళారు? దేశాన్ని ఏలుతామని పోయారే, పొరుగు రాష్ట్రాలన్నీ మాయే అన్నారే, ఆంధ్ర telangana అనే పదాలే ఉండయి అని చెప్పారే, కాలుకు ముళ్ళిరిగితే నోటితో తీస్తామన్నారే ఆంధ్ర వారికి.
అవును.
ఇవన్నీ ఎంత ఆపర్చునిజం అని చెప్తున్నాయి చూడు, ఎంత ఆశ రాజకీయ పార్టీలకి అధికారాన్ని అధిరోహించాలా, అధికారాన్ని చేపట్టాలనేది సహజంగా ఉండాల్సినటువంటి అవసరం. కానీ ఏ ఉద్యమంతోనైతే, ఏ పేరుతోనైతే, ఏ నామిన్క్లేచర్తోనైతే అధికారాన్ని చేపట్టారో ఆ నామిన్క్లేచరే లేదంటే ఎట్లాగా? telangana అనే పదమే లేదు, ఇంకా telangana ఏమిటి, మనది భారతదేశం.
అవును. అవును. అవును.
ఫక్తు రాజకీయ పార్టీ అంటే రాజకీయ పార్టీ చేసే దివాలాకోరు విధానాలతో విసిగిపోయిన ప్రజలకి మళ్ళీ అవే నేర్పదలుచుకున్నారా కొన్ని రాజకీయ పార్టీలు?
అవును.
మీరు కాంగ్రెస్ పార్టీని తిట్టారు కదా రాజకీయ పార్టీగా, మరి ఎక్కడికి రా ఫక్తు రాజకీయ పార్టీ అన్నావు, ఏమిటి ఫక్తు రాజకీయ పార్టీ అంటే దాని అర్థం ఏంటి?
అవును. అవును.
స్వలాభం, అవినీతి, ఇవేనా రాజకీయ పార్టీకి లక్షణాలు ఉంటాయి, గౌరవాలు ఉంటాయిగా.
అవును. అవును.
అందుకని ఇది ఖచ్చితంగా నా దృష్టిలో మళ్ళీ telangana పదం తీసుకొచ్చుకుంటేనే తప్ప వాళ్ళకి భవిష్యత్తు లేదు. టీఆర్ఎస్ని పెట్టుకోవాల్సింది. BRS అని ప్రధానమంత్రికో, ఉప ప్రధానమంత్రికో, రాష్ట్రపతికో, లేకపోతే ఉపరాష్ట్రపతికో ఎత్తుగడలు వేసిన పార్టీ ఈ మళ్ళీ బీఆర్ఎస్తో ఎందుకు వెనుకపోవాలా?
<laughs>
ఫక్తు రాజకీయ పార్టీ అన్నప్పుడు అధికారమే పరమావధిగా కొనసాగుతున్నప్పుడు ఎందుకు మార్చుకోవాలా అంటే వారికి కూడా తలకెక్కింది, అర్థమైంది కొంత, ఓహో telangana అనే పదాన్ని పక్కకు నెట్టడం బాగలేదు అనే భావన వచ్చింది కాబట్టి, వారిలో చర్చ జరుగుతుంది కాబట్టి ఆ భావన వచ్చింది.
అంతే. అంటే సార్ ఇప్పుడు పార్టీ కూడా kcr చేతుల్లో లేదు, ktr హరీష్ రావు చేతుల్లోనే ఉంది. ఇక kcr అక్కడ పక్కన పెట్టేసి వీళ్ళే చేతుల్లోకి తీసుకొని నడిపిస్తున్నారు అనే ఒక వాదన వస్తున్నది. ఇది వాస్తవం అనుకోవచ్చా సార్?
నిజమే. కే మైనస్ kcr ఊహించండి ఆ పార్టీని.
ఓకే,
ఊహించగలుగుతారా?
ఊహించలేరు.
లేదు. అందుకే ఏది చేసినా బాధ్యత వహించాల్సింది. మంచి చేసినందుకు కేసీఆరే, చెడు చేస్తే ఎవరి మీద పోతుంది? ఎమ్మెల్యేల మీద పోతుందా?
<laughs>
అధికారుల మీద పోతుందా? సెకండ్ గ్రేడ్ లీడర్షిప్ మీద పోతుందా? ఎవరిని నమ్మావు నువ్వు పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది?
అవును.
అధికారంలో ఉన్నప్పుడు మంత్రులకు కూడా పూర్తి స్వేచ్ఛ లేదా? ఏ ఫైలు ఒక పిటిషన్ మంత్రికి ఇస్తే రాసి ఫైలు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఇదే కదా చెప్పింది. ఏ ఏ మంత్రి స్వయం నిర్ణయం చేశారు చెప్పండి ఒక అంశం మీద, వారికి సంబంధించిన అంశం మీద?
లేదు.
ఏదన్నా ఉంటే ఈ చిన్న పార్టీ తప్ప పాలసీ నిర్ణయంలో ముఖ్యమంత్రితో మాట్లాడతారు, ముఖ్యమంత్రి పిలుస్తాడు. కానీ దస్త్రాలన్నీ మూలుగుతున్నాయిగా సీఎంఓలో, ముఖ్యమంత్రి ఆఫీసులో దస్త్రాలు అన్నీ ముఖ్యం, అందరి మంత్రుల దస్త్రాలన్నీ అక్కడ ఒకటి పరిష్కారం కాకపోయి ఏమిటి అంటే ముఖ్యమంత్రి గారు చూడాలి, ఏమిటి అంటే ముఖ్యమంత్రి గారు చూడాలి. సో ఆ స్థితి ఇవాళ మైనస్ కేసీఆర్ని ఈ పార్టీని ఊహించలేము. నెంబర్ టూ, వారు అన్ఫార్చునేట్లీ పడిపోవటము, కాలికి దెబ్బ తాకటము, ఇది ఈ ఆపరేషన్లో దీంట్లో ఉన్నాడు, విశ్రాంతి పీరియడ్లో ఉన్నాడు కాబట్టి సహజంగానే యాక్టింగ్ ప్రెసిడెంట్ ktr వారికి అన్ని రకాల ఏమన్నారని సమస్యలు వస్తే పరిష్కరించే ఆయుధంగా హరీష్ రావు గారిని ఉపయోగించుకుంటున్నారు.
అవును.
బావా బావమరుదులు లేదా పార్టీలో ప్రముఖులుగా ఉన్న ఆ ఇద్దరే నిర్వహిస్తారు.
అవును. అంతే.
రేపైనా అంతే, ఎల్లుండైనా అంతే.
ఆ. <chuckles>